అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నార్త్ స్కూల్ నందు మనం ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనం స్నేహరథం ఒకటి ఇవ్వడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు స్నేహితులందరూ కలిసి, అంటే 1994 నుంచి 1999 వరకు చదివిన విద్యార్థులు అందరూ కలిసి ఈరోజు స్నేహితులకు గుర్తుగా ఒక వాహనాన్ని, దాదాపు 1,20,000 విలువ చేసే వాహనాన్ని ఈరోజు అతను మా విద్యార్థుల తరపు నుంచి గిఫ్ట్గా బహుమతిగా ఇవ్వడం చాలా సంతోషకరం. అందులో నేను కూడా ఉండడం చాలా ఆనందంగా ఉంది. మా అందరి తరఫున ఒక స్నేహితునికి చేయూతగా ఆర్థిక సహాయం చేసి, అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద బహుమతిగా ఇవ్వడం అనేది చాలా ఆనందంగా ఉంది. అందులో భాగంగానే మన గురువు గారైన వారితో కిష్టప్ప సార్ చేతుల మీదుగా ఇవ్వాలని అందరి ఆకాంక్షతో ఈరోజు కిష్టప్ప సార్ చేతుల మీదుగా ఈరోజు మన ఫ్రెండ్కి, స్నేహితుడికి ఈ స్నేహరథం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు సార్తో అనేక విషయాలు, కొన్ని విషయాలు తెలుసుకుందాము. సార్, ఇలా మేము ఫస్ట్ టైము ఒక గెట్ టుగెదర్ చేసుకొని ఒక ఆర్థిక సాయం ఒక స్నేహితుడి చేతగా ఇవ్వాలని మేము ఆకాంక్షించి ఇలా చేస్తున్నాము. ఇది ఒక పబ్లిసిటీ కాదు, ఒక అందరికీ ఇన్స్పైర్గా చేయాలనే ఉద్దేశంతోనే ఇలా చేశాము. ఇలా భారీగా ఇలాగే ముందుకు కూడా ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేయాలని కూడా మనం అందరూ అనుకుంటున్నాము. మీ మాటల్లో ఒక యువతకు అదేవిధంగా విద్యార్థులకు సపోర్ట్గా కొన్ని మాటలు.
మరి గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో చెప్పిన విధంగా వాళ్ళ యొక్క స్నేహితునికి, అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఆ అబ్బాయికి వాళ్ళ టోటల్ స్నేహితులంతా కలిసి ఆర్థిక సహాయం చేస్తే ఉండదు, ఖర్చు అయిపోతుందని చెప్పేసి అతను గుర్తుగా ఒక వెహికల్ ఇచ్చి ఆ వెహికల్ ద్వారా వీళ్ళ యొక్క స్నేహాన్ని చాటుకోవడము చాలా గొప్పదనము. మరి ఈ విధంగా అంటే ఇది పబ్లిసిటీ కాదు, ఒకరు చేస్తే ఒక టీంలో ఒక స్నేహితుని చేస్తే ఈ స్ఫూర్తితో ప్రతి ఒక్క బ్యాచ్, ప్రతి ఒక్క స్నేహితులు వాళ్ళ యొక్క టీంలో ఎవరైనా ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటే అలాంటి వాళ్లకు ఇదొక స్ఫూర్తిగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
మహబూబ్ బాషా మన మిత్రుడి మాటలు ఏ విధంగా ఉన్నాయనే విషయం తెలుసుకుందాం.
ముందుగా నాకు సహకరించిన నా మిత్రులందరికీ చాలా చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది. నా స్నేహితుల్ని ఆదర్శంగా తీసుకొని ఇలా స్నేహితులందరూ స్నేహితులకు సహాయం చేస్తే చాలా బాగుంటుందని, వీళ్ళకు కలిగిన ఆలోచనే వాళ్లకు కలిగి ఒకరికొకరు సహాయం చేసుకుంటే బాగుంటుందని నేను చెప్తున్నాను, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా మిత్రునికి మిగతా మిత్రుల సహకారంతో ఈ స్నేహరథం ఇవ్వడం జరిగింది. ఇది ఇచ్చినందుకు మిగతా మిత్రుల సహకారంతో నేను చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మా మిత్ర బృందం తరఫున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇలాంటి ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా వాళ్ళకి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, అలాంటి విషయాల్లో నేను ముందుంటానని మిగతా వారందరికి కూడా అందరి తరఫున తెలుపుకుంటున్నాను.
ఒక శుభదినంగా పరిగణిస్తున్నాం. ఎందుకంటే మా స్నేహితుల తరపున ఒక చిన్ననాటి స్నేహితునికి ఒక స్నేహరథంని ఇవ్వగలిగాము. అంటే వికలాంగుడికైన మా చిన్న స్నేహితుడు ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉన్నందువలన గవర్నమెంట్ పరంగా కూడా ఎలాంటి సహకారాలు అందలేదు. మేము అంటే 99 బ్యాచ్ 10th class సంబంధించిన వాళ్ళంతా ఒక దాదాపు 60 మంది దాకా అందరూ డొనేషన్స్ చేసుకొని బండి ఇవ్వగలిగాము. వారికి ఈరోజు ఎంతో సంతోషకరమైన విషయము. ఈ ఆలోచన పునరాలోచన అంటే మిగతా విద్యార్థులు కూడా ఒక అందరికీ ఒక ఆదర్శంగా నిలవాలని అనుకుంటున్నాము. దీనికి సంబంధించి కూడా మాకు PMKR TVS showroom Anantapuram Ramnagar వాళ్ళు కూడా మాకు 10% వరకు ప్రైజ్ తగ్గించి ఇచ్చారు. వాళ్ళు కూడా ఆదర్శంగా నిలిచారు ఈసారి. అంటే మేము ఇట్లాంటి వాటిలో కూడా ఇంకా అనుకూలంగా ఉంటామని. అలాగే ఈ కార్యక్రమం సక్సెస్ చేసిన ప్రతి మిత్రునికి, సహకరించిన ప్రతి మిత్రునికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో సహాయ సహకారాలు ఇంకా ముందుకు మా నార్త్ స్కూల్ తరపున ఇంకా కొనసాగుతాయని మేము ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు. అదేవిధంగా మనకి ఈ స్నేహరథ కార్యక్రమంలో మొదటి డొనేషన్స్లో పెద్దవాళ్ళు అంటే ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చిన్నవాళ్ళకి సహాయం చేసే సహృదయులై ఎంతో మనస్ఫూర్తిగా సహకరించారు. ముఖ్యంగా గురు రాయల్ గారు, తర్వాత కళ్యాణ్ సురేష్, బాలకృష్ణ, అక్కులన్న, సూర్యనారాయణ, అయూబ్ బాషా, గౌస్ పీర్ ఇలాంటి స్నేహితులు ఎంతోమంది, అలాగే దాదా పీరా, దాదా సాహెబ్, మళ్ళీ ఆడపిల్లల తరపున కూడా, అలాగే నా తరపున కూడా, మా స్నేహితులందరి తరపున కూడా అతను సహాయించాము. ఈ విషయంలో ఏమంటే గొప్ప విషయము, చాలా పెద్ద మనసుతో పెద్ద మొత్తాలు వచ్చినాయి కాబట్టి ఈ వెహికల్ స్నేహరథం ఇవ్వగలిగాము. మేము ఇచ్చిన స్నేహరథము Jupiter 110cc extra accessories with extra wheels తోటి సంపూర్ణ సహకారం అందించగలము. ఈ స్నేహ సహకార కార్యక్రమం ఎంతో సక్సెస్ చేయగలిగాము. అమ్మాయిల్లో కూడా దీనికి ఎంతో ముందస్తుగా ఉండి ముందుగా షాబీరా గారు, నాగమణి, మాధవి గారు కూడా వాళ్ళు కూడా ఎంతో చేయూతనందించారు. వాళ్ళు కూడా వాళ్ళ అమ్మాయిల తరపున కూడా కొంత మొత్తాన్ని అందించారు. ఇది చాలా శుభప్రదం. అంటే బంధుమిత్రులు కూడా సహాయం చేయలేని సమాజంలో కూడా స్నేహితులు ఎంతో ఆదర్శంగా నిలిచి ఒక స్నేహితునికి ఈ సహకారం అందించడం అనేది చాలా గొప్ప విషయం.
కార్యక్రమం నాకు పాల్గొనేందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎవరన్నా ఇబ్బంది పరంగా ఎవరన్నా స్నేహితులు ఉంటే కనుక వాళ్ళకి సహాయ సహకారాలు అందించేదానికి నేను అందరికంటే ముందుంటానని నేను తెలియజేసుకుంటున్నాను.
మైక్ ఎవరితో ఉంది? 1998-99 బ్యాచ్ తరపున మా స్నేహితులందరూ కలిసి ఈ మా చిన్ననాటి మిత్రుడు మహబూబ్ బాషాకి ఇలా బైక్ అందించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే అన్ని మన మిత్రులు ఎవరైనా ఆపదలో ఉన్నా వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందించడానికి నేను, తర్వాత మా మిత్ర బృందం కూడా తప్పక కృషి చేస్తామని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను.
ఒకరి మీద ఒకరు కూర్చోండి, అడ్జస్ట్ చేసుకొని అందరూ జీరో సైడ్లో ఉండండి.
చేస్తాం, సాధిస్తాం, పూర్తి చేస్తాం.
అందరికీ నమస్కారం. ఇలాంటి కార్యక్రమం చేయడం, మా మిత్రునికి సహకారం అందించడం చాలా సంతృప్తిగా ఉంది. ఇలాంటి అవసరంలో ఉన్న మా మిత్రులకి మరింతగా చేదోడుగా ఉండాలని మా బృందం తరపున మేము కూడా ముందుండి సహకారం అందిస్తామని, ముందు ముందు జరిగే కార్యక్రమాలకు మా వంతు సహకారంగా ఉంటామని తెలియజేస్తున్నాం.
All of you, thank you friends, thank you very much.
నమస్కారములు. మేము మా ఫ్రెండ్కి స్నేహరథం అందించాలని ప్రతి ఒక్కరూ సాయం చేశాము. ఇలాంటి ప్రోగ్రాంలు ఇంకా ముందు ఇలాగే జరపాలని, ప్రతి మనిషి సాయం చేయాలని కోరుతూ మనిషి మనిషికి ధన్యవాదాలు.
కళ్యాణదుర్గం నార్త్ ఉన్నత పాఠశాలలో పూర్వ విద్యార్థులు అత్యంత సన్నిహితంగా, స్నేహపూర్వకంగా, ఆత్మీయ అనుబంధాలతో కొనసాగుతూ మా ప్రయాణం ఇంతవరకు సాగింది. ఈ క్రమంలో ఇటీవల మేమందరూ కలిసి పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మా క్లాస్మేటు, మా మిత్రుడు, మా మహబూబ్ బాషాకి మేము అందరూ కలిసి స్నేహపూర్వకంగా ఒక స్నేహరథాన్ని ఇవ్వాలని అనుకున్నాం. అందరూ మిత్రుల సహకారంతో, అందరూ ఆర్థికంగా సహకరించి వారి అందరి సహకారంతో ద్విచక్ర వాహనాన్ని తీసుకొని ఈరోజు స్నేహపూర్వకంగా అందించడం జరిగింది. ఇందుకు గాను మా గురువు గారైన కిష్టప్ప సార్ని కార్యక్రమానికి పిలిపించి ఆయన చేతుల మీదుగా దీన్ని ఇచ్చి సత్కరించాం. మేము చదువుకున్న మిత్రుల్లో అందరూ ఆర్థికంగా స్థిరపడి ఉండలేకపోయినప్పటికీ కానీ తమ వంతుగా అందరూ తోచినంత సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా గురురాజ్, బాలకృష్ణ, ఫైర్ దాదు, కె మహబూబ్ బాషా మా మిత్రులు ఎంతో హృదయపూర్వకంగా అధిక మొత్తంలో ఆర్థిక సాయం అందించి మాకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వారి పూర్తి సహాయ సహకారాలు అందించారు.